ఓఫ్లాక్స్ టీజెడ్, ఓఫ్లాక్స్ ఇంకా ఎమ్, ఓఫ్లోమాక్ ఎమ్, ఇలా మందులు, ఓఫ్లాక్సిసిన్, మెట్రోనిడజోల్, ఓఫ్లాక్సిన్, టినిడజోల్.
ఓకే
విరోచనాలు రాగానే వెళ్ళిపోయి కొనేస్తారు. నాకు ఇన్నేళ్ల ప్రాక్టీస్ ఉంది, ఒక్కళ్ళకి కూడా ఇది ప్రిస్క్రైబ్ చేయాల్సిన అవసరం రాలా నాకు. మరి నాకు మంచి ప్రాక్టీసే ఉంది, నా పేషెంట్లు అందరూ హ్యాపీగానే, పేరెంట్స్ అందరూ హ్యాపీగానే ఉన్నారు.
Exactly.
మెట్రోనిడజోల్ అనేది అసలు ఇష్టం వచ్చినట్టు వాడుతున్నారు. ఇండియాలో ఏంటంటే అమీబియాసిస్ అనేది సడన్గా రావటం చాలా అరుదు, ఎందుకంటే మన పొట్టలో ఎప్పుడు అది ఉంటుంది, క్రానిక్ ఉండొచ్చు. సో సడన్గా విరోచనాలు అవి మొదలైనప్పుడు ఈ మెట్రోనిడజోల్, టినిడజోల్ అసలు ఇచ్చే అవసరమే లేదు. ఆ? అందరూ రాసేస్తున్నారు ఈ మందు. ఎంత అంటే మాది తప్పు ఉంది డాక్టర్లుగా కూడా. అండ్ ఒకసారి డాక్టర్ రాశారు కాబట్టి ఇంకోసారి వీళ్ళే డైరెక్ట్ వెళ్ళి మోషన్స్ అంటే ఇది ఇచ్చేస్తారు. నేను ఇందాక చెప్పినప్పుడు మోషన్స్ అంటే ముందు లవణాలు, నీరు రీప్లేస్ చేయండి. అవసరం బట్టి నిజంగా ఇన్ఫెక్షన్ ఉంటే మోషన్ టెస్ట్ చూసుకుంటాం, లేదా మేము కొన్ని కొన్ని లక్షణాలు బట్టి మేము నిర్ణయిస్తాము. అప్పుడు కరెక్ట్ యాంటీబయాటిక్ ఏమి ఇవ్వాలో చెప్తాము. ఇచ్చింది ఐదు రోజులు వాడండి.
ఓకే
మీకు మీరుగా వెళ్ళి ఈ కొనేసి వాడేసి మళ్ళీ రెసిస్టెన్స్ తెచ్చుకుని అవసరమైనప్పుడు మందులు పనిచేయకుండా చేసుకోవాలి.